Kindly subscribe this channel to enjoy more collection of moral stories.
విశాలమైన గడ్డి మైదానం మధ్యలో ముగ్గురు స్నేహితులు నివసించారు: Benny the bison, Wilma the wise wolf మరియు కార్లా the clever crane. వారు వారి స్నేహానికి మరియు వారు పచ్చిక భూమికి తీసుకువచ్చిన శాంతికి ప్రసిద్ధి చెందారు. అయితే అసూయ మరియు అపార్థాలు వారి స్నేహాన్ని పరీక్షించబోతున్నాయి. ఒక ఎండ రోజు, బెన్నీ, విల్మా మరియు కార్లా క్రిస్టల్ క్లియర్ pond దగ్గర సూర్యుని వెచ్చదనాన్ని తట్టుకోవడానికి గుమిగూడారు. బెన్నీ తన బలమైన కొమ్ములు మరియు భారీ పరిమాణం గురించి గర్వపడ్డాడు. విల్మా తన పదునైన తెలివితేటలకు మరియు కార్లా తన సొగసైన మరియు చురుకైన రెక్కల కోసం మెచ్చుకున్నాడు. వారు చెరువు వద్ద లాంజ్ చేస్తున్నప్పుడు, విల్మా గడ్డి మైదానం పైన ఎగురుతున్న కార్లా సామర్థ్యాన్ని మెచ్చుకోలేకపోయింది. ఓహ్, కార్లా, నేను మీలాగా ఎగరాలని నేను కోరుకుంటున్నాను. ఆకాశం నుండి ప్రపంచాన్ని చూడటం చాలా అద్భుతంగా ఉండాలి, విల్మా నిట్టూర్చింది. కార్లా, బదులుగా, బెన్నీ యొక్క శక్తివంతమైన కొమ్ములను చూస్తూ, మరియు నేను నీ కొమ్ముల బలం మరియు ఘనతను కలిగి ఉండాలని నేను తరచుగా కలలు కంటాను, బెన్నీ. వారు ఇచ్చే గౌరవాన్ని ఊహించండి. బెన్నీ విల్మా మరియు కార్లా వైపు చూశాడు. విల్మాకు ఉన్న తెలివి మరియు జ్ఞానం నాకు ఉంటే బాగుండేది. ఇది చాలా విలువైనదిగా అనిపిస్తుంది. అసూయతో కూడిన ఈ క్షణికమైన ఆలోచనలు వారి హృదయాలలో అసూయ యొక్క విత్తనాలను నాటుతాయని వారికి తెలియదు. ఒకరోజు వారు పచ్చిక భూమి గుండా తిరుగుతుండగా వారు ఒక రహస్యమైన గుహను చూశారు. గడ్డి మైదానం యొక్క సంరక్షకుడిగా ఉన్న తెలివైన వృద్ధ గుడ్లగూబ కనిపించి, ప్రియమైన మిత్రులారా, ఈ అద్భుత గుహ మీలో ప్రతి ఒక్కరికి ఒక కోరికను తీర్చగల శక్తిని కలిగి ఉంది. తెలివిగా ఎన్నుకోండి మరియు మీ లోతైన కోరికలు నెరవేరుతాయి. బెన్నీ, విల్మా, కార్లా ఆత్రంగా తమ wishes ను తెలియజేయడంతో ఉత్సాహం నిండిపోయింది. బెన్నీ విల్మా యొక్క తెలివిని కోరుకున్నాడు, విల్మా కార్లా యొక్క రెక్కలను కోరుకున్నాడు మరియు కార్లా బెన్నీ యొక్క శక్తివంతమైన కొమ్ములను కోరుకున్నాడు. క్షణంలో గుహ మాయాజాలంతో మెరిసిపోయింది మరియు వారి కోరికలు మంజూరు చేయబడ్డాయి. అయితే వారి కోరికలు ఆనందాన్ని తీసుకురావడానికి బదులుగా గందరగోళానికి దారితీశాయి. బెన్నీ ఇప్పుడు విల్మా యొక్క తెలివిని కలిగి ఉన్నాడు. గడ్డి మైదానం యొక్క సరళతను ఆస్వాదించలేక లోతైన ఆలోచనలలో మునిగిపోయాడు. విల్మా కార్లా యొక్క రెక్కలతో అస్థిరంగా మరియు స్థలం లేనట్లుగా భావించి ఆమె విమానాన్ని నియంత్రించడానికి చాలా కష్టపడింది. కార్లా బెన్నీ యొక్క కొమ్ములతో వాటిని బరువుగా మరియు భారంగా భావించింది. ఆమె ఒకప్పుడు మనోహరమైన కదలికలను పరిమితం చేసింది. స్నేహితుల మధ్య అసూయ, పశ్చాత్తాపం మొదలయ్యాయి. వారు తమ అసలు బహుమతుల కోసం ఆశపడ్డారు మరియు వారు ఒకప్పుడు కలిగి ఉన్న ప్రత్యేక బలాలను అభినందించడంలో విఫలమయ్యారు.
ఒక సాయంత్రం, గడ్డి మైదానం అస్తమించే సూర్యుని బంగారు రంగులలో స్నానం చేస్తున్నప్పుడు, స్నేహితులు క్రిస్టల్ క్లియర్ pond దగ్గర గుమిగూడారు. చెప్పలేని పశ్చాత్తాపంతో వాతావరణం ఉద్రిక్తంగా ఉంది. తెలివైన వృద్ధ గుడ్లగూబ వారి గందరగోళాన్ని పసిగట్టి వారిని సమీపించింది. ప్రియమైన స్నేహితులారా, గడ్డి మైదానం యొక్క మాయాజాలం మీరు కలిగి ఉన్న బహుమతులలో కాదు, మీరు కలిసి సృష్టించుకునే సామరస్యంలో ఉంది. మీ ప్రత్యేక బలాలను స్వీకరించండి మరియు మీ మధ్య ఉన్న వైవిధ్యాన్ని అభినందించండి అని తెలివైన వృద్ధ గుడ్లగూబ సలహా ఇచ్చింది. వారి కోరికల మూర్ఖత్వాన్ని గ్రహించిన బెన్నీ, విల్మా మరియు కార్లా తమ క్షమాపణలు తెలియజేశారు మరియు వారి కొత్త జ్ఞానాన్ని పంచుకున్నారు. మాయా గుహ వారి చిత్తశుద్ధిని గ్రహించి, వారి అసలు రూపాలకు తిరిగి రావడానికి వారికి రెండవ అవకాశాన్ని ఇచ్చింది. వారి హృదయాలలో కృతజ్ఞతతో బెన్నీ, విల్మా మరియు కార్లా వారి అసలు స్థితికి తిరిగి వచ్చారు. వారు తమ వ్యక్తిగత బలాల యొక్క నిజమైన అందాన్ని కనుగొన్నారు మరియు ప్రతి ఒక్కరూ పచ్చిక భూమికి తీసుకువచ్చిన ప్రత్యేకమైన బహుమతులను అభినందించడం నేర్చుకున్నారు. ఆ రోజు నుండి గడ్డి మైదానం యొక్క సామరస్యం బెన్నీ యొక్క బలం, విల్మా యొక్క తెలివి మరియు కార్లా యొక్క చురుకుదనం ఒకదానికొకటి పూరకంగా వృద్ధి చెందింది. ఒకరి స్వంత బహుమతులను స్వీకరించడం మరియు ఇతరుల బలాన్ని జరుపుకోవడంలోనే నిజమైన ఆనందం ఉందని గడ్డి మైదానంలోని జంతువులకు బోధిస్తూ వారి స్నేహం ఐక్యతకు దారితీసింది. అందువల్ల పచ్చిక భూమి ఆనందం మరియు స్నేహం యొక్క స్వర్గధామంగా మిగిలిపోయింది. ఇక్కడ అసూయ మరియు ప్రశంసల పాఠాలు రస్టలింగ్ ఆకులు మరియు సున్నితమైన గాలి ద్వారా ప్రతిధ్వనించాయి, అంగీకారం మరియు సామరస్యంతో ఉన్న మాయాజాలం యొక్క నివాసులందరికీ గుర్తుచేస్తుంది.